ఇక డీటెయిల్స్ చూస్తే ప్రత్యేక హోదా సాధించడంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఫల్యం చెందాయని రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు విమర్శించారు. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీల అమలు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ అభ్యర్థులు కాంగ్రెస్ నేతలతో కలిసి హోటల్ ఆనంద్ రీజెన్సీలో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రుద్రరాజు మాట్లాడారు. చారిత్రక రాజమండ్రి నుండి ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కు ధన్యవాదాలు తెలిపారు. కర్ణాటకలో 5 గ్యారంటీలతో, తెలంగాణలో 6 గ్యారంటీలతో ఎన్నికలకు వెళ్లి అధికారంలోకి వచ్చాక అమలు చేశామని ఆయన చెబుతూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 9 గ్యారంటీలతో ముందుకు వెళ్తున్నామన్నారు.
మరి అఫీషియల్గా క్యాండిడేట్గా నన్ను ప్రకటించిన తర్వాత ఈరోజు రావడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రధానంగా అన్ని నియోజకవర్గాలకి కూడా వెళ్ళడం, పార్టీ పెద్దల్ని, పార్టీలో ఉన్నటువంటి సీనియర్స్ని కలుస్తాను. అదేవిధంగా న్యూట్రల్స్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, గతంలో వివిధ రాజకీయ పార్టీలో పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసి న్యూట్రల్గా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కలవడం జరుగుతుంది. అపార్ట్ ఫ్రమ్ this, ఈ ప్రాంతంలో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి అనేక మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీగా, ఒక సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతికి, ఈ దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాలకి కాంగ్రెస్ పార్టీకి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ వీటిలన్నింటినీ కలిపి ఒక సంగమంలా చేసి నడిపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని భావజాలాలు కలిగినటువంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. ఈ దేశంలో కూడా అలాగే అన్ని వర్గాల ప్రజలు ఉంటారు. అందరి యొక్క మనోభావాలను గౌరవిస్తూ కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ భావాలు కలిగినటువంటి పార్టీగా ఈ దేశంలో పనిచేస్తోంది. జాతీయ స్థాయిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితి మనందరం చూసాం. చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఉంది, మార్పు అనేటువంటి కావాలి. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళ ఇద్దరి యొక్క దమన రాజకీయ నీతి మనం చూస్తున్నాం. సమాజంలో ఉన్నటువంటి మైనార్టీ వర్గాల మీద దాడులు, ప్రధానంగా ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్ మైనార్టీలు కానీ, ఇతర మైనార్టీలు కానీ వాళ్ళ మీద జరుగుతున్నటువంటి సంఘటన చూసాం. మహిళల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలు మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి దశ నుంచి పనిచేసినటువంటి నాకు ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా నా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాను. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా సుపరిచితులు, ఎన్నో సంవత్సరాలు అందరితో కూడా కలిసి పనిచేశారు. ఎన్ఎస్ఏ నుంచి, యువజన కాంగ్రెస్ నుంచి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో అనేక మంది దగ్గర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. పిసిసి అధ్యక్షుడిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా, ఈరోజు పార్టీలో వర్కింగ్ కమిటీ సభ్యుడిగా నాకు అవకాశం పార్టీ కల్పించింది. పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు రాజమండ్రి స్థానం నుంచి పోటీ చేయాలని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నన్ను ఆదేశించడం జరిగింది. క్రమశిక్షణకి కట్టుబడినటువంటి పార్టీ కార్యకర్తగా పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఏదైతే ఉంటాయో దాన్ని ఒబే చేస్తూ, దాన్ని ఆర్డర్ చేస్తూ ఈ బాధ్యతలు నేను చేపట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పొలిటికల్ క్యాపిటల్గా పేరున్నటువంటి రాజమండ్రి మన కంబైన్డ్ జిల్లాలో అమలాపురం నాది సొంత పార్లమెంట్ అయినా అమలాపురం, రాజమండ్రి, కాకినాడలో మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్గా కాకినాడ ఉన్నప్పటికీ కూడా చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం రాజమండ్రి. అనేక మంది సంఘ సంస్కర్తలు కానీ, అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసిన వారు కానీ, ప్రధానంగా బులుసు సాంబమూర్తి గారు లాంటి స్వాతంత్ర సమరయోధులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎందరో మహానుభావులు ఈ ప్రాంతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. వారందరూ కూడా ఎంతో నీతి నిజాయితీతోటి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వారు. అటువంటి ప్రాంతంలో పార్టీ నన్ను గుర్తించి నాకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ పార్టీలో ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లు కానీ, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ, ఇతర రాజకీయ పార్టీల యొక్క నాయకులు కానీ, అదేవిధంగా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి SC, ST, OBC, minority departments యొక్క మిత్రులందరి యొక్క సహకారం తీసుకుని తప్పనిసరిగా ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఈ నియోజకవర్గంలో ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ అగ్రభాగాన ఉండే విధంగా నా శక్తి మేరకు మా మిత్రుల యొక్క తోడ్పాటుతోటి నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మన అందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ఒక తానులో ఉన్నటువంటి ముక్కలు. ఇది రాష్ట్రంలో అందరికీ కూడా విదితమే. మరొక పక్కని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వారు కూడా భారతీయ జనతా పార్టీ భావజాలానికి దగ్గరగా గడిచినటువంటి 5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు దేశంలో పార్లమెంట్లో 16 బిల్లులకు సంబంధించి ఆయన భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేయడం జరిగింది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ కానీ, vice president of India election కానీ, అదేవిధంగా రిపీల్ చేసినటువంటి ఫామ్ లాస్ సంబంధించి కానీ వీటిలన్నింటిలో కూడా వాళ్ళు సంపూర్ణ మద్దతుతోటి వారితో పనిచేశారు. ఈ రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 5,000 కోట్ల రూపాయల ఆనాడు మేమందరం, నేను శాసనమండలి సభ్యుడిగా, దివంగత మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంత్రిగా, ఈ ప్రాంతంలో ఎంతోమంది పెద్దలు ఉన్నారు, అరుణ్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులుగా, వారందరూ కలిసి పోలవరం మనకు చాలా ప్రాణాధారం, ఈ ప్రాంతం ఉండాలంటే హెడ్ వర్క్స్ని మనం ఇంకా ఓ పక్కన పెట్టి కెనాల్స్ అన్నీ కూడా తవ్వినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. 5,000 కోట్ల రూపాయల ఆనాడు రాష్ట్ర బడ్జెట్లో నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. ఎవరైతే కాంట్రాక్టర్లు గతంలో ఉన్నారో మళ్ళీ అదే కాంట్రాక్టర్కి ఇచ్చి ఇప్పటి వరకు వారు కూడా దాంట్లో అభివృద్ధిని సాధించినటువంటి పరిస్థితి లేదు. సో ఈ విధంగా రాష్ట్ర విశాల ప్రయోజనాలు నైతిక హక్కు లేదు ఈ ఎన్నికల్లో ఓటు అడగడానికి, అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ. ఈ నేపథ్యంలో ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏదైనా చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ ఒకటే. 2004 నుంచి 14 వరకు ఈ రాష్ట్రంలో అభివృద్ధి మనందరం కూడా చూసాం. ప్రధానంగా జాతీయ స్థాయిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చింది, మైనారిటీస్కి రిజర్వేషన్ ఇచ్చింది. ప్రధానంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వారందరూ కూడా స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టింది. వీటితో పాటు అనేకమైనటువంటి స్థానికం రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటిది మనం ఆనాడు చూసాం. రాజమండ్రిలోనే ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పెద్ద బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభను ఏర్పాటు చేసుకుని రాజీవ్ ఆరోగ్యశ్రీని రాజమండ్రిలో మనం ఏర్పాటు చేసుకున్న సంగతి తెలుసు. మేమందరం కూడా ఆనాడు ఉన్నాం.